హాయ్ అండి, welcome to Queenys kitchen Vlogs. బియ్యపిండితో చాలా క్రిస్పీగా ఉండే చిప్స్ తయారు చేయటం చూపిద్దామండి ఈరోజు. ఇది చూసారా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. కొంచెం చిన్న టిప్స్ పాటిస్తే మనకి ఇవి చాలా క్రిస్పీగా వచ్చాయండి. నేను బజార్లో చేస్తే అబ్బా ఎంత బాగా చేస్తున్నారు అనుకునేదాన్ని కానివ్వండి. దానికోసం నేను ఒక టూ కప్స్ వాటర్ తీసుకున్నానండి. దానిలో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ ఆ వాటర్లో వేసేసాను. వాటర్ ఇప్పుడు తెరలాలండి, తెరలేంత వరకు ఉంచాలి మనం. ఇలా తెరులుతున్నప్పుడు మనం వాటర్ తెరలేటప్పుడు మనం ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ కప్తోనే టూ స్పూన్ టూ కప్స్ మనం బియ్య పిండి వేయాలండి. దాని ముందు దానికంటే ముందుగా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను నేను దీనిలో. నెయ్యి యాడ్ చేయడం వల్ల మనకి చేతులకు అంటుకోకుండా పిండి చాలా ఈజీగా మనం స్ప్రెడ్ చేసుకోవడానికి వీలవుతుంది. అందుకని నెయ్యి వేసాను. ఇలా నెయ్యి వేసిన తర్వాత మనము ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ కప్తో రెండు కప్పులు బియ్య పిండి తీసుకున్నానండి. అది నిదానంగా ఒక్కసారి వేయకుండా బియ్య పిండి నిదానంగా కలుపుతూ ఉండాలి. వాటర్ తెరులుతున్నాయి కదా, ఇప్పుడు బియ్య పిండి వేసేయచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేయాలండి, ఒక్కసారి వేసేయకూడదు. అది ఒక కప్పు పూర్తిగా కలిసిన తర్వాత నేను రెండో కప్పు యాడ్ చేస్తున్నాను. ఇది చూసారా, ఇప్పుడు మనం పిండి పట్టుకోవడానికి చాలా వేడిగా ఉంటుందండి. ఒక రెండు నిమిషాలు మనం స్టవ్ మీద ఉంచాలి. ఇలా కలిపినాక పూర్తిగా కలవాలి. ఇవన్నీ కూడా చక్కగా మనకి చపాతీ ముద్దల్లో వచ్చేస్తుందండి. వేడి మీద ఉన్నప్పుడు పట్టుకోవద్దు, చేయి కాలిపోతుంది. ఇదంతా బాగా కలిసే విధంగా కలపాలి. చక్కగా మనకి చపాతీ ముద్దలాగా వచ్చేస్తుంది. ఈ ముద్దల్ని కొద్ది కొద్దిగా తీసుకోవాలి, ఒకసారి తీసుకొని చేయకూడదండి, అంత అంత స్ప్రెడ్ అవ్వవు. కాబట్టి చపాతీ ఉండలాగా తీసుకొని మనం స్టవ్ మీద ఇలా కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్ ఉంచాలండి. లాస్ట్లో నేను తెల్ల నువ్వులు యాడ్ చేశాను దీనిలో. చూసారు కదా, ఇట్లా మనకి చపాతీ పిండిలాగా వచ్చింది చక్కగా. దాన్ని ఇప్పుడు మంచి షేప్స్తో మన ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేశానండి. దాని మీద పొడిపిండి చ పొడిపిండి చల్లుకొని ఒకే విధమైన డైరెక్షన్లో మీరు చేయండి, మళ్ళీ తిప్పి వేయొద్దు. తిప్పి వేస్తే మళ్ళీ అంటుకుపోతుందండి. పొడిపిండి చల్లేసుకొని చక్కగా మనం కట్ చేసుకోవడానికి వీలు ఏమీ అవ్వదండి, ఆయిల్ ఏం పీల్చదు అసలు. నాకు ఇవన్నీ కూడా చాలా వచ్చాయి, ఒక పావు కేజీ ఆయిల్ పట్టింది అంతే.
ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డైమండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేను డైమండ్ షేప్లో కట్ చేశాను. చూసారు కదా, చక్కగా విడిపోతాయి, మనకి ఏమి ఇబ్బంది అనిపించదు. చేతులు కంటుకుపోవటం అలాంటివి ఏమి ఉండవు. చక్కగా కట్ చేసుకోవచ్చు. ఈ కట్ చేసినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలండి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటాయి. ఆ కట్ చేసుకున్న వాటి మీద కాస్త పొడిపిండి చల్లుకుంటే మనకి ఇంకా చేతులు అంటుకోవద్దు. చాలా ఈజీ స్నాక్ అండి. మనం ఈ కురుకురేలు ఇవి తినడం కంటే కూడా ఇంట్లో ఐదు నిమిషాల్లో పది నిమిషాలు అవుతుందేమో అంతే. నాకు ఎక్కువ టైం కూడా పట్టలేదు ఇది చేయటం వల్ల. చూసారు కదా, చక్కగా వస్తున్నాయి షేప్స్. ఇలా అన్నిటినీ కట్ చేసి ఈ లోపల స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోవచ్చు అండి. మనం ఈ కట్ చేసే లోపల సిమ్లో పెట్టేసుకుని, ఫుల్లో ఉంచకూడదు ఆయిల్, సిమ్లోనే వేయించాలి. ఒక ట్రిప్ వేగిన దాకా అలా వేయించాలన్నమాట. ఈ విధంగా వస్తాయండి కట్ చేసుకునేవన్నీ నీట్గా షేప్లో. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసేసేసి ఒక్కొక్కటి ఫస్ట్ ట్రిప్ మాత్రం నిదానంగా వేసేయండి. నేను వీడియో ఫాస్ట్లో పెట్టాను కాబట్టి అలా కనపడుతుంది, నిదానంగానే వేసాను. కదిపించొద్దండి, వేసిన తర్వాత కొంచెం సేపు అలా ఉంచేసేసేయండి. కదిపిస్తే మళ్ళీ విడిపోతాయి, మెత్తగా ఉంటాయి కదా. అప్పుడే కదిపిస్తే కొంచెం సేపు ఆగాక, ఒక టూ మినిట్స్ ఆగాక అప్పుడు ఇలా మనం చిప్స్ని ఫ్రై చేసుకుంటాం కదా, ఆ విధంగా. ఇవి చాలా హెల్తీ కూడా కదండి, పిండితోనే కదా చేస్తుంది మనం, మైదా పిండి వాడట్లేదు ఇక్కడెక్కడ. దీన్ని ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక జాలగరిటె తీసుకొని పెట్టేసేయండి. మీకు ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే మనకి ఫిల్టర్ అయిపోతుంది. ఇదే విధంగా మళ్ళీ మిగతా పిండి అంతని కూడా ఉండల్ని చక్కగా కట్ చేసుకొని చేసుకోండి. ఈ షేప్స్లో చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫాస్ట్గానే వేయచ్చండి చిప్స్, ఒక్కొక్కటి అక్కర్లేదు. ఆయిల్ కాగిన తర్వాత ఫస్ట్ ట్రిప్ కొంచెం స్లోగా వస్తుంది, సెకండ్ ట్రిప్ చాలా ఈజీగా వస్తుంది. ఇదిగోండి మన హెల్దీ అండ్ క్రిస్పీ బియ్య పిండితో చేసిన చిప్స్ రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగుందో. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే Queenys Kitchen Vlogsని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. చాలామంది వీడియోస్ని మామూలుగా చూసి వదిలేస్తున్నారు కదండి, అలా కాదు. ఛానల్లోకి వెళ్ళి ఛానల్ లింక్ని ఓపెన్ చేయండి, అప్పుడే మనకి వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ఈ వంట నచ్చితే మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరీ మరిన్ని కొత్త వంటకాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.